దాంతోపాటు మరి ఆయుర్వేదంలో మలద్వారానికి సంబంధించి వాళ్ళకి రకరకాలైన సర్జికల్ ప్రొసీజర్లు కూడా, పారాసర్జికల్ ప్రొసీజర్లు కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా క్షారసూత్ర కానీ, క్షారకర్మ కానీ, అగ్నికర్మ కానీ ఇలాంటి రకరకాల ట్రీట్మెంట్ పద్ధతులు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా చూస్తే క్షారసూత్ర ట్రీట్మెంట్, ఇది ముఖ్యంగా మనం ఫిస్టులాలో చేస్తూ ఉంటాం. మరి ఫిస్టులాలో ఎప్పుడైతే క్షారసూత్రతో ట్రీట్మెంట్ జరిగితే 96 to 97% అనేది సక్సెస్ రేట్ ఉంది. ఈ సక్సెస్ రేట్ అనేది ఇతర ఏ ట్రీట్మెంట్ పద్ధతిలో లేదు. ఎందుకంటే క్షారసూత్ర ఏం చేస్తుందంటే మన ఫిస్టులాను ప్రాపర్గా టిష్యూను కట్ చేయడం, టిష్యూను హీల్ చేయడం అనేది సైమల్టేనియస్గా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రాపర్గా అక్కడ గ్రాన్యులేషన్ టిష్యూ పెరిగి అది ప్రాపర్గా వుండ్ అనేది కంప్లీట్గా ఫైబ్రోజ్డ్ అవుతుంది. కాబట్టి మళ్ళీ ఫిస్టులా వచ్చే అవకాశాలు ఉండే అవకాశాలు లేవు. దాంతోపాటు క్షారసూత్ర ట్రీట్మెంట్ అనేది ఒక డే కేర్ ప్రొసీజర్. అంటే మనము దాన్ని లోకల్ అనస్థీషియాలో చేయగలుగుతాము. లోకల్ అనస్థీషియా అంటే ఎక్కడైతే సర్జరీ చేస్తామో అక్కడే ఇంజెక్షన్ ఇచ్చి చేస్తాం. కాబట్టి దీనికి పెద్దగా ప్రిపరేషన్ అవసరం లేదు. చేసిన వెంటనే పేషెంట్కి 1 to 2 అవర్స్లో వాడు ఇంటికి వెళ్ళొచ్చు. సెకండ్ డే ఆన్వర్డ్స్ వాని రొటీన్ యాక్టివిటీస్లో వాళ్ళు హ్యాపీగా ఫాలో కావచ్చు, ఇన్వాల్వ్ కావచ్చు. తర్వాత ఇది దీంట్లో ఎక్కువగా మనకు కాంప్లికేషన్స్ ఉండకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ క్షారసూత్ర ట్రీట్మెంట్ పద్ధతి అనేది ఎక్కువగా మనకు సక్సెస్ రేట్ ఇవ్వగలుగుతుంది.